హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కోడిగుడ్డు ఉల్లికాడలు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా కర్రీ చేశారా? చేయకపోతే ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్యాన్లో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంచి వేయాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్లాగానే చిన్నగా కట్ చేసిన వెల్లుల్లికాడలు ముక్కలు వేయాలి. నేనైతే ఇక్కడ పూర్తిగా ఉల్లికాడల ముక్కలే తీసుకున్నానండి. కావాలంటే మీరు సగం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. త్వరగా ఫ్రై అవ్వడానికి ఉల్లికాడలకు సరిపడా సాల్ట్ వేశాను. ఉల్లికాడలు మగ్గడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, త్వరగానే మగ్గిపోతాయి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇంతలోకి ఒక గిన్నె తీసుకుని కొంచెం చింతపండు వేసి వాటర్ పోసి నానబెట్టాలి. ఉల్లికాడలు మగ్గాక టమాటా ముక్కలు వేస్తాం కదా, ఇంతలోకి చింతపండు నానుతుంది. ఉల్లికాడలు మగ్గిన తర్వాత అందులో ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి గరిటెతో తిప్పి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గేలోపు నేనైతే ఇక్కడ 2 కోడిగుడ్లు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. వాటికి ఇలా చాకుతో నాలుగు వైపులా ఘాట్లు పెడుతున్నాను. ఇప్పుడు ఈ కోడిగుడ్లు ఫ్రై చేయడానికి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక చిటికెడు పసుపు, సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసి అవి ఆయిల్లో బాగా మిక్స్ అయిన తర్వాత ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న 2 కోడిగుడ్లు వేయాలి. పసుపు, ఉప్పు, కారం కోడిగుడ్లకు బాగా పట్టేలా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్ తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టమోటాలు అయితే మగ్గిపోయి ఉంటాయండి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఉల్లికాడలు టమోటాలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పి తర్వాత అందులో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ముందు ఉల్లికాడలు మగ్గడానికి సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు టమోటాలు కూడా సరిపడా సాల్ట్ వేసి తర్వాత ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేయాలి. గిన్నెలో వాటర్ పోసి నానబెట్టిన చింతపండు కూడా నానిపోయిందండి. ఇప్పుడు చింతపండుని మంచిగా పిసికి ఆ వాటర్ని కర్రీలో పోసి, అది కొంచెం పుల్లగా అనిపిస్తే ఇంకొంచెం మామూలు వాటర్ కూడా పోసి మొత్తం ఒకసారి తిప్పి మూత పెట్టి ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇంకా కొంచెం గ్రేవీగానే ఉందండి. అందుకే మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనిచ్చాను. మరో 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర తరిగి వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డలు కోడిగుడ్ల కర్రీ రెడీ. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.